నమః. అందరికీ జై శ్రీరామ్. క్లుప్తంగా రామాయణాన్ని వివరించిన హనుమంతుడి కేసు చూసిన అమ్మవారు కల్లోకి కోతొస్తే చెడు జరుగుతుందనేసి తన గురువు అయిన బృహస్పతి చెప్పారని వెంటనే తన గురువుకి నమస్కరించి దిక్పాలకులకి, దేవతలకి, రుద్రుడికి, ఇంద్రుడికి నమస్కరిస్తూ తన రాముడికి అలాగే లక్ష్మణుడికి ఎటువంటి కీడు జరగకూడదు అని తనలో తాను ఇలా అనుకుంటూ ఉండగా వెంటనే తను అనుకుంటుంది, నేను అసలు నిద్రపోకపోతే నాకు కళ ఎలా వస్తుంది, ఇది కళ నిజమా అనుకుంటూ ఉండగానే పైనున్న హనుమంతుడు కిందకి చిన్నగా దూకి అమ్మవారికి నమస్కరించి, తల్లి పద్మాక్షి జగన్మాత, వశిష్ఠునిపై అలిగి వచ్చిన అరుంధతివా, ఇంద్రుడితో అలిగి వచ్చిన సచీదేవివా, నీదు అది కాదు ఇది కాదు అనేసి అంటే రావణుడి చేత పీడింపబడుతున్న సీతామాతవి, రావణుడి చే అపహరించబడిన సీతామాతవా, రాముడు చెప్పిన చిహ్నాలు మీలో కనిపిస్తున్నాయి కాబట్టి మీరు సీతామాత అని నాకు అనిపిస్తుంది, దయతో నిజం చెప్పమ్మా, నీవు సీతవైతే నీకు శుభం కలుగుగాక అని అంటూ ఉండగా రామనామాన్ని విన్న సీతామాత ఎంతో సంతోషపడడంతో పాటు వాక్చాతుర్యం కలిగిన హనుమంతుడిని చూస్తూ మురిసిపోతూ తనే సీతామాత అంటూ నిజం చెప్పి తన వృత్తాంతాన్ని తెలియజేస్తూ 13 సంవత్సరాలు అరణ్యంలో నేను ఎంతో సంతోషంగా గడిపాను, ఇంకొక సంవత్సరం ఉండంగానే ఈ రావణాసురుడు అనే ఒక రాక్షసుడు మాయచే నన్ను అపహరించి తీసుకొచ్చేశాడు అని వివరంగా చెప్పగానే సీతామాతను దుఃఖితురాలైన సీతను చూసిన హనుమంతుడు ఇలా నమస్కరిస్తూ, తల్లి ఇప్పుడు కదా నా జీవితం ధన్యమైంది, ఇప్పుడు కదా నా జీవితానికి ఒక సార్థకం కలిగింది, నీకోసమే తల్లి నేను ఇక్కడికి వచ్చాను, నేను రామదూత మాత, రాముడు లక్ష్మణుడు మీ కుశలం అడిగారు తల్లి అనగానే సీతామాత అనుకుంటుంది, ఇందాకే నేను నా ప్రాణం వదిలేద్దాం అనుకున్నాను, ఒకవేళ వదిలేసునుంటే ఇప్పుడు నేను రాముడు కబురు వినేదాన్ని కాదు కదా. అందుకే అంటారు పెద్దలు, నూరేళ్ళు బతికిన కష్టాలతోటి ఒక్క సంవత్సరమైనా సరే మన సుఖాన్ని అనుభవించగలమేమో, నూరేళ్ళు బ్రతికిన బ్రతుకులో ఒక్కసారైనా సుఖాన్ని అనుభవించగలమేమో అని ఊరికే అనలేదు కదా పెద్దలు అని అనుకుంటూ ఉండగానే హనుమంతుడు ఇంకొంచెం ఆమెతో చనువుగా మాట్లాడడానికి హనుమంతుడు 2 అడుగులు ముందుకేయగానే హనుమంతుడు రాకను చూసిన సీతామాత మళ్ళీ భయపడిపోయి ఆ చెట్టు కొమ్మను పట్టుకుని పైకి లేచి నిలబడే శక్తి లేక మళ్ళీ కింద పడిపోతుంది.
కొంచెం మాట్లాడి
పడిపోయి దుఃఖితురాలయ్యి, రే రావణ, ఇంతకు ముందు ఒకసారి సన్యాసి రూపంలో నన్ను మోసగించావు, ఇప్పుడు కోతి రూపంలో వచ్చి నన్ను వంచాలని చూస్తున్నావా? నీవు నిజంగా కోతివైతే నీకు శుభం కలుగుగాక, లేదు నువ్వు రాక్షసుడివే అయితే నీకు ఇది తగదురా, బాధతో ఉన్న స్త్రీని ఇంకొంచెం బాధ పెడితే ఈ పాపంలో నుంచి నువ్వు ప్రాయశ్చిత్తం పొందలేవు అని అంటూ ఉండంగానే హనుమంతుడు మళ్ళీ నమస్కరించి, తల్లి నేను నిజంగానే రామదూతని అని చెప్పగానే ఆమె కన్నీళ్లు తుడుచుకొని, నువ్వు నిజంగా రామదూతవైతే రాముడు చిహ్నాల్ని తెలియజేయి, అలాగే రాముడితో నీకు స్నేహం ఎలా కుదిరిందో చెప్పు అని చెప్పగానే రాముడు చిహ్నాలని ఇంద్రాది దేవతలు కూడా వర్ణించలేరమ్మా, కానీ నాకున్న తెలివితో నేను చెప్తానని రాముడు చిహ్నాలను తెలియజేస్తూ ఉండగా సీతామాత ఎంతో సంతోషపడిపోయి ఆనందంతో ఈసారి కన్నీళ్లు కార్చుకుంటూ వినగానే రాముడు లాగే ఉంటాడు లక్ష్మణుడు, కాకపోతే మేఘశ్యామ శరీరుడైన రాముడు హనుమంతుడు చెప్తూ ఉన్నాడనమాట, లక్ష్మణుడు బంగారు వన్నెవాడు అని చెప్పి చెప్తాడనమాట. మాతకి నమ్మకం కలిగించడానికి ఒకప్పుడు రావణాసురుడి చేతిలో నుంచి నువ్వు అపహరించి వెళ్తూ ఉండంగానే నీ నగలను ఉద్దర్యంలో చించి కట్టావు కదమ్మా, అది మా మూట, ఆ మూటని మా మధ్యలో వేసావు కదా తల్లి. ఒకానొకప్పుడు రాముడు లక్ష్మణుడు నిన్ను వెతుక్కుంటూ ఋష్యమూక పర్వతానికి రాగానే ఈ నగలన్నీ చూపిగానే ఈ నగలు చూసిన రాముడు ఎంతో దుఃఖితుడవగా నీ కాలు నూపురాల్ని గుర్తుపట్టాడమ్మా లక్ష్మణస్వామి అని చెప్పి ఆమెకు ఊరట కలిగేలా మాట్లాడు ఒప్పందం కుదుర్చుకున్నారు తల్లి.
రాముడు సుగ్రీవుడు.
రాముడు సుగ్రీవుని రాజు చేయగానే నాలుగు దిక్కులకి నాలుగు వానర సైన్యాలను పంపుతానని, ఆ వానర సైన్యం మొత్తం సీతాజాడ కనిపెట్టాలనేసి దక్షిణ దిక్కుగా వెళ్ళిన మేము అంగదుడు ఆధ్వర్యంలో ఉండగా మేము అందరం దక్షిణ దిక్కుగా రాగానే మాకు అసలు సీత జాడ కనిపించడం లేదు. మేమందరం నిరుత్సాహ పడిపోయినప్పుడు నీకోసం ప్రాణత్యాగం చేసిన జటాయువు సోదరుడైన సంపాతి దారి చూపగా ఆ సముద్రాన్ని దాటి వచ్చే ధైర్యం ఏ వానరుడు చేయకపోగా వాళ్ళందరి ప్రోత్సాహం మేరకు నేను ఆ సముద్రాన్ని దాటి వచ్చి రాత్రంతా నీకోసం వెతుకుతూ ఉన్నాను తల్లి. నా అదృష్టం శాతం నేను నిన్ను చూడగలిగాను తల్లి, సీతామాత జగన్మాత అంటూ నమస్కరించి, తల్లి నా వృత్తాంతాన్ని కూడా నేను తెలియజేస్తాను. నేను హనుమంతుణ్ణి, వాయుపుత్రుణ్ణి, అలాగే రాముడు ఆజ్ఞ మీదకు వచ్చాను తల్లి. నువ్వు అన్నావంటే నిన్ను ఎక్కించుకొని నా భుజాలపైన ఇప్పటికిప్పుడే ఈ లంకని దాటించుకొని లంకని మొత్తం నాశనం చేసి నేను తీసుకెళ్లి రాముడి దగ్గర అప్పచెప్తాను తల్లి. లేదంటే రాముడైనా సరే నిలబడిన చోటు నుంచి ఒక బాణం వేస్తే ఈ లంక మొత్తం నాశనం అయిపోతుంది తల్లి. రాముడు ప్రతాపం గురించి నేను ఎరుగుదును తల్లి అని చెప్పగానే సీతా తల్లి ఎంతో సంతోషపడిపోయింది. ఇలాంటి మరిన్ని విషయాలు రేపటి రోజు తెలుసుకుందాం. జై శ్రీరామ్.